నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు KS Prasad గారు, political analyst. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇది ఎలా చూడాలో తెలియట్లేదు. ఇది కావాలని చొచ్చుకుపోయిందా లేకపోతే అంటే సోషల్ మీడియా అనంగానే మనకి డిఫరెంట్ డిఫరెంట్ పర్సన్స్ అందులో ఉంటారు, ఎవరు ఏంటి అనేది మనకి తెలియదు. అలాంటిది ఆ సోషల్ మీడియా పేజ్ చాలా ఎక్కువగా ప్రాచుర్యం పొందింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పోస్టే వైరల్ అయింది. ఎలా అంటే చంద్రబాబు నాయుడుకి అనరాని మాటలు అన్నారు అని ఆ సోషల్ మీడియా పేజ్ ద్వారా ఆయన్ని విమర్శించారని చెప్పి అంటున్నారు. అసలు వాళ్ళనే వాళ్ళు విమర్శించుకునే స్థాయికి దిగజారిపోయింది ప్రభుత్వం. నేను ఇది చేస్తా అది చేస్తా అని చెప్పి వచ్చిన చంద్రబాబు నాయుడు చేయలేకపోవడం దీనికి కారణంగా చూడొచ్చా? అసలు ఏం జరుగుతోంది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో?
నేను I think నిన్న మొన్న వచ్చిన తపేలా ఛానల్ డిబేట్ చూసి అడుగుతున్నట్టు నువ్వు ప్రశ్న.
యా, తబేలా ఛానల్ అనకన్నా ఏబిఎన్ ఆయన కూడాను చాలా దీనిగా ఇచ్చేశారు, అందరూ నిద్రపోతున్నారు అన్నట్టు, అడ్మిన్స్ అందరూ నిద్రపోతున్నారు అని.
ఒక క్వశ్చన్ నేను చెప్పగలనమ్మా. ఇప్పుడు ఉదాహరణకి రామారావు గారికి అభిమానులు ఉండొచ్చు, తెలుగుదేశం ఉండొచ్చు.
అవును.
రామారావు గారి అభిమానులు రామారావుని తెలుగుదేశం అభిమానించే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశాన్ని అభిమానించాలని రూల్ ఎలా లేదు. అలాగే the legacy of Chandrababu Naidu గారిని ఫాలో అవుతున్న ఫాలోవర్స్ అందరికీ కూడా లోకేష్ అనే లెగసీని కంటిన్యూ చేస్తారన్న భ్రమలో వాళ్ళు అదే తత్వాన్ని ఒరిజినల్ మొనాటమీ ఆఫ్ చంద్రబాబు నాయుడు గారిది బ్రేక్ చేయాలా చేయకూడదా అన్నదాన్ని ఒక్కసారి అర్థం చేసుకునే వాడికైతే చిన్న విషయం చెప్పొచ్చు. ఇప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు is a very good admin man.
Yes, అడ్మినిస్ట్రేషన్లో ఆయన్ని కొట్టేవాళ్ళు ఎవరు లేరు.
అంటే ఐఏఎస్ బ్యూరోక్రాట్స్ కొట్టేవాళ్ళకన్నా బ్యూరోక్రాట్స్ అలానే వెళ్తాడు ఆయన, అది జగమెరిగిన సత్యం. ఇప్పుడు నిన్న జీవీ రెడ్డి గారు ఉదంతం చూసుకోగలిగితే, ఇది స్కిల్ బోర్డు చైర్మన్గా, ఇది ఇంటర్ ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్గా ఆయన ఎప్పుడైతే ప్రవీణ్ కుమార్ ఇష్యూలో ఐఏఎస్ ఆఫీసర్ విషయంలో అనగానే is properly aligned with Chandrababu Naidu గారు. ప్రవీణ్ కుమార్ గారితో జీవీ రెడ్డి గారికి పిలిచి కొంచెం ఆక్షేపణీయంగా మాట్లాడారు. ఇది సాధారణంగా ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్ లెగసీ ఆఫ్ తెలుగుదేశం ఎట్లా నడుస్తుందంటే లోకేష్ గారు అనే ఒక డిఫరెంట్ రెడ్ బుక్ టైప్లో ముందుకెళ్తుంది. సో ఇది ఎప్పుడైతే అది అడాప్టబిలిటీ ఎంతమందికి ఉంటుంది అంటే లేటెస్ట్గా లోకేష్ గారి ఫాలోవర్స్ అందరూ ఎలా అయినా తెలుగుదేశం పేజెస్లో the original Chandrababu గారు వాళ్ళకి నచ్చరు,
ఒరిజినల్ చంద్రబాబు నాయుడు గారు నచ్చరు.
నచ్చరు.
లోకేష్కి నిజంగా అంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందంటారా ప్రసాద్ గారు?
ఫ్యాన్ అని నేను అన్నా, నువ్వు ఫ్యాన్ అంటున్నావు. నేను అంటుంది ఏంటంటే కొంత ఇప్పుడు ఉదాహరణకి సీనియర్ ఎన్టీఆర్ గారికి ఉన్న ఫాలోయింగ్ జూనియర్ ఎన్టీఆర్కి ఉందా అంటే, ఇప్పుడున్న జూనియర్ ఎన్టీఆర్ ఫాలోయింగ్ అప్పుడు సీనియర్ ఎన్టీఆర్కి ఉందా అన్న చర్చలాగా ఉంటుంది. ఓవరాల్గా ఏంటంటే వీళ్ళకి ఫాలోవర్స్ ఎంత కాదన్నా
అంటే సీఎంగా చూడాలి అనుకుంటున్నారు లోకేష్ని.
అనే ఒక బ్యాచ్ ఉంటుంది కదా, ఆ బ్యాచ్ ఒకటి ఉంటుంది కదా, ఆ బ్యాచ్
అంటే ఆయన్ని కూడా సీఎంగా చూడాలి అనుకుంటున్నారు అనేదే క్వశ్చన్.
అనుకునే బ్యాచ్ ఒకటి ఉంటుంది కదా.
ఓకే.
ఆ ఈక్వేషన్లు ఏమవుతాయంటే ఇలాంటివి సర్వసాధారణంగా ఉంటాయి. పైపచ్చు అందరికీ నేను ఇందాక నుంచి చెప్తుంది అది, అందరికీ ఒకటే నచ్చాలన్న కాన్సెప్ట్ ఉండదు. ఆ రోజు వాడికి వాడు జర్నలిస్ట్ అయిపోతాడు, ఇది నాకు నచ్చలేదు, దీని మీద నా రైటప్ ఎలా ఉంటుందని ఆ పేజెస్లో కానీ లేకపోతే వాయిస్ కానీ ఇస్తుంటాడు.
ఓకే.
ఇది చాలామంది గమనించాలి. అంటే మనకి వాక్ స్వాతంత్రం ఉంది, మనకి ఏది నచ్చిందో దాని మీదే మనం అనుకుని అలైన్ అవ్వడం ఒకలా ఉంటుంది, నచ్చని దాన్ని ద్వేషించడం ఉన్నది ఒక టైప్ ఆఫ్ ఉంటుంది.
ఒక్కసారి
మూడోది ఏంటంటే విపరీతం అన్నమాట. ఆ బూతులు మీరు ఏదో చెప్పారు కదా ఇందాకలా, అబ్యూజివ్ లాంగ్వేజ్లో ఉండదు. ఈ మూడింటికి నాయకులు, సినిమా యాక్టర్లు అందరూ అలైన్ అవ్వకపోతే ఎప్పటికప్పుడు ఫ్రిక్షన్సే ఉంటాయి.
ఓకే. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు సంగతి ఏంటి? 8 లక్షల కోట్ల సార్? సర్టెన్ నెంబర్ నేను మొన్న చూశాను. 8.6 లక్షల కోట్లు ఎంతో చంద్రబాబు నాయుడు చేసిన అప్పుకి లెక్క తేల్చాలి అని చెప్పి ఈ వార్త కూడా బాగా హల్చల్ చేస్తోంది.
అవన్నీ పనికిమాలిన వార్తలు.
అది ఇలాంటివన్నీ బయటకి రాకుండా వ్యక్తిగతంగా ఎందుకు విమర్శలు అనేవి చేసుకోవాలంటారు?
ఇప్పుడు సాధారణంగా ఏమవుతుందంటే మీరు ఎప్పుడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి ప్రజెంటేషను అలాగే చంద్రబాబు గారి ప్రజెంటేషన్స్ మీరు గమనించండి. రీసెంట్ పాస్ట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రజెంటేషన్ అని RBI data, books of statistics లేకపోతే బడ్జెట్ ఫిగర్స్ ఇవి మాట్లాడుతుంటారు. చంద్రబాబు నాయుడు గారు ఈ తపేలా ఛానల్ నుంచి వచ్చిన చెత్త చెదరం, ఈయన పురంధేశ్వరి గారు పవన్ కళ్యాణ్ అయితే అసలు బేస్లెస్గా ఒక బయాస్డ్ డెలిబరేషన్ ఎగనెస్ట్ జగన్మోహన్ రెడ్డి ఇవ్వడానికి 10 లక్షలు 14 లక్షల కోట్ల అన్న అభూత కల్పనలో మీరు చెప్పిన 8 లక్షల ఫిగర్ కూడా హల్చల్ చేస్తుంది. బట్ ఇప్పుడు రీసెంట్గా the update of latest ఏపీది మొన్న వాళ్ళు ప్రవేశపెట్టిన బడ్జెట్ వాళ్ళు రేపు ప్రవేశపెడతారు బడ్జెట్లో, దాంట్లో యాక్యురేట్ ఫిగర్ వచ్చి తీరుతుంది. ఎందుకంటే they cannot deny it. ఎందుకంటే ఇవి కాగ్ ఆడిట్ రిపోర్ట్లను బేస్ చేసుకుని తయారు చేస్తారు.
ఓకే.
అండ్ మోర్ ఇక్కడ ఏంటంటే మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో 6,47,000 కోట్లు తేల్చారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
అప్పటిదాకా నెత్తుకొచ్చింది ఏది మనకి 2014లో రాష్ట్ర విభజన అప్పుడు 1,38,000 కోట్లతో కలిపి 1,38,000 కోట్లు 97,000 కోట్లు అసలు, మిగిలిన 39,000 కోట్లు వడ్డీతో. సో ఇవన్నీ మీరు పీరియాడికల్గా చూసుకుంటే 270 దగ్గర దగ్గర ఏమో చంద్రబాబు గారి గవర్నమెంట్లో అయింది, మిగిలింది జగన్మోహన్ రెడ్డి గారిది. ఇవన్నీ లెక్కలన్నీ తేల్చుకొని వస్తే ఇంకొక లెక్క కూడా రీసెంట్ పాస్ట్లో బయటకు వచ్చింది కాగ్ రిపోర్ట్ ప్రకారం. దగ్గర దగ్గర 2 లక్షల రూపాయల అప్పు వడ్డీ కూడా రెండు జగన్మోహన్ రెడ్డి గారి టెన్యూర్లో తీర్చబడింది.
ఓకే.
అండ్ ఇది కూడా చంద్రబాబు గారి ఆయనలో కూడా దగ్గర దగ్గర 1,38,000 1,40,000 కోట్లు దగ్గర దగ్గర వాళ్ళు తీర్చుకుని వచ్చారు అసలు వడ్డీ.
ఈ 1 ఇయర్లో అప్పుడు.
లేదు ఇప్పుడు కాదు, I'm talking about 14 to 19.
Okay. Okay. Okay.
ఇప్పుడు మనకి ఏపీ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 14 to 19, ఇప్పుడు 19 to 24, ఇప్పుడు 24 to 25 to ఇది నడుస్తుంది, 24 to 29 దాకా.
Okay.
ఈ 24-29లో యాక్యురేట్ ఫిగర్స్ అన్ని 5 years తర్వాత తెలిస్తే ఇప్పటికైతే ఈ 6.47లో ఏ విధంగా అప్పులు అసలు తీర్చబడిందో, అక్యుములేటెడ్ ఫిగర్స్ ఎన్ని ఉన్నాయో, ఇప్పుడు ఆర్బీఐ బాండ్స్ వేలంలో తీసుకొచ్చింది ఇవాళకి 1,29,000 కోట్ల అప్పు ఈ 9 నెలల టెన్యూర్లో ఈ ప్రభుత్వం చేసింది. సో దీని లెక్క ఏంటో చెప్పాలి.
అవును.
ఇందాక చెప్పిన ఫిగర్ అయితే 6,47,000 కోట్లు పాతదన్నప్పుడు ఈ 1,69,000 కోట్లు కలిపితే ఏమవుతుంది దగ్గర దగ్గర నువ్వు అన్నట్టు 8 కోట్లే కదా తల్లి.
అవును.
సో ఇట్లా వీళ్ళు ఏదైతే ఉంటుందో అక్యుములేటెడ్ ఫిగర్ అనేది ఇవి జస్టిఫై చేయడానికి ఎండ్ ఆఫ్ the day బురద వాడి మీద వేసి పోవడం కాదు, బురదని జస్టిఫై చేయాలా, ఎట్లా చేయాలన్నదే రేపు ఇచ్చే బడ్జెట్.
ఓకే. మరి ఈ పరిపాలన ఎలా ఉందంటారు? ఇప్పుడు మనం చూస్తున్నాం 1 ఇయర్ ఆఫ్ ఇది అవుతుంది, టర్న్ ఓవర్ కంప్లీట్ అవ్వబోతుంది. బడ్జెటింగ్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు. సో ఎలా ఉందంటారు ఈ పరిపాలన, ఎలా మనం చూడొచ్చు అంటారు?
ఎలా ఉందంటే, ఒకటి రాష్ట్ర సమస్యలు ఇవి, వీటిని నేను తీర్చిదిద్దేస్తాను, గేట్ లోపల పంపిస్తే అన్న పవన్ కళ్యాణ్ గారు బైరాగి వ్రతాలు పట్టుకుని ఊర్లో తిరుగుతుంటారు, గుళ్ళు గోపురాలు. ఇంకోటి, రేపు బడ్జెట్ ప్రవేశపెడతారు, ఎక్కడ ప్రణాళిక దిగించి మనం ఏం మాడాల్సి వస్తుంది అన్న దగ్గర విద్యాశాఖ మంత్రి హోదాలో ఉండి గ్రూప్ 2 ఎగ్జామ్స్ మీద ఆయనకి what way is connected నాకు అర్థం కాలేదు. He has given a tweet for it. పోనీ ఏమైనా బాధ్యత ఉందా ఇక్కడ చక్కదిద్దారా తీర్చిదిద్దారా అంటే, జస్ట్ ఎగ్జాంపుల్ గ్రూప్ 2 ఎగ్జాము ఒక ఆడపిల్ల అయితే పాపం పెళ్లితాడు కట్టుకుని జీలకర్ర బెల్లం కూడా తీయకుండా పోయింది.
జీలకర్ర బెల్లంతో వెళ్ళింది.
ఎందుకు వెళ్ళిందంటే తనకి ఎగ్జామ్ ఉందో లేదో కూడా తెలవ. అట్లాంటి అన్సర్టనిటీతో మొత్తం అందరినీ కన్ఫ్యూజన్లో పెట్టి ఓవరాల్గా అనురాధ మేడం అని పిలిచి తిట్టారు చంద్రబాబు నాయుడు గారు అన్న విషయం కూడా ఎస్టాబ్లిష్ అయిన తర్వాత గ్రూప్ 2 చైర్మన్ కాబట్టి అంత జరిగిన తర్వాత కూడా ఎగ్జామ్ అయిపోయిందంటే నువ్వు కొట్టినట్టు నేను గెలినట్టు నీ కాకమ్మ కథలే కదా. మూడోది, ఈయనైతే ఒక ఉప ముఖ్యమంత్రి గారి బ్రదరు, ఒక ముఖ్యమంత్రి గారి కొడుకు షార్జాలో మ్యాచ్ చూడడానికి వెళ్ళారు. ఏది ఇక్కడ పీకలు అయిపోతుంటే. ఇప్పుడు చిరంజీవి గారు వెళ్ళారంటే ఆయన సినిమా పరంగా ఉన్నారు, వెళ్ళారు.
యాహ్!
లోకేష్ గారు ఎందుకు వెళ్ళారు? ఏం ఆట విడుపులు ఆట విడుపులు ఆటలు పాటలు వీళ్ళకే ఆదివారాలు శనివారాలు ఉంటాయా?
హ్మ్.
ఈ బడ్జెట్ సమావేశాల ముందు ఒక క్యాబినెట్ మంత్రి ఏమో ముందు కన్నా ప్రవేశపెట్టిన రెవెన్యూ సెక్రటరీస్తో వీళ్ళందరితోనూ మీటింగ్లో ఆయన వెళ్ళలే, ఎవరు?
హ్మ్.
పవన్ కళ్యాణ్ గారు.
హ్మ్.
ఇప్పుడు ఈయన బడ్జెట్ సమావేశాలకు వచ్చారు లేదు డౌట్. ఆ గవర్నర్ ప్రసంగమే కదా తర్వాత చూసుకోవచ్చాను, రాలేదా అంటే నేను చెప్తున్నా
ఓకే. అంటే ఆ రెస్పాన్సిబిలిటీస్ అనేవి మనం చూసుకోవాలి. ఖచ్చితంగా, ఖచ్చితంగా రెడ్ బుక్ పట్టుకు తిరిగిన లోకేష్ రెస్పాన్సిబిలిటీ అనేది ఇప్పుడు మీడియా వేదికగా, ప్రపంచ వేదికగా అందరికీ తెలిసిపోతుంది.
చూసుకోవాలి
How much responsible he is and how much తను ఎంత ప్రతిభావంతుడు, ఎంత దానికి సీఎం పదవికి ఎంత అర్హుడో ఇక్కడ మనం గమనించొచ్చు.
కదా.
మనం ఇందాక ముందు స్టార్ట్ చేసిన దీంట్లో బట్టి.
ఇప్పుడు అదే మీరు అంటున్న దాని ప్రకారం చూసుకుంటే కూడా ఇప్పుడు ఉదాహరణకి నేను షార్జాలో క్రికెట్ మ్యాచ్లో it's a surprising visit by Chandrababu గారు, లోకేష్ గారు అండ్ చిరంజీవి గారు.
హ్మ్. హ్మ్.
ఇదేమన్నా పొలిటికల్ డిస్కషన్స్కి ఏమైనా వేదిక క్రియేట్ చేశారు? ఎందుకంటే విజయసాయి రెడ్డి గారి రాజీనామా తర్వాత ఒక ఎయిర్ ఇంకా క్లియర్ కాలేదు చిరంజీవి గారు అన్న దగ్గర.
హ్మ్. ఓకే.
ఆయన ఏదో సినిమా ఫంక్షన్లో ఒక సర్కాస్టిక్గా I'm no more with politics అన్నట్టు, ఎందుకంటే ఆయన చెప్పింది ఇప్పటిదాకా ఏది చేయలే రాజకీయ పరంగా.
హ్మ్. అవును. అవును.
అండ్ ప్రతిదీ is beating around the bush. రాజకీయ ప్రత్యక్ష రాజకీయాల్లో ఏమంటాడు, సడన్గా కాంగ్రెస్ వాళ్ళతో కనబడతాడు. అసలు రాజకీయంగా నాకు సంబంధం లేని ప్రధానమంత్రి గారితో వాళ్ళ తమ్ముడితో పాటు ఉంటారు ఆయన. సో ఇవన్నీ గమనిస్తున్న తర్వాత కొన్ని మూవ్స్, కొన్ని ఈక్వేషన్స్ ఎట్లా ఉన్నాయంటే, విజయసాయి రెడ్డి గారిది రాజీనామా తర్వాత దాన్ని ఫిల్ ఇన్ the blanks ఇంకా మనకి ఇన్వర్టెడ్ కామాలో పెట్టించారు.
ఎస్,
ఎందుకంటే వేలంపాట్లు కొనుక్కున్నదే కదా అది.
అవును.
అయితే తెలుగుదేశం వాళ్ళు కొనుక్కోవాలి, జనసేన వాళ్ళు కొనుక్కోవాలి, అయితే బీజేపీ వాళ్ళు కొనుక్కోవాలి. సో ఇక్కడ మీకు అందులో
ఇక్కడ చిరంజీవి ఎవరితో అలైన్ అవుతారు అనేది ఇంపార్టెంట్ అంటారా?
ఎందుకంటే ఇక్కడ ఎవరెవరిని వేలంపాట్లు కొనుక్కుందాం అనుకున్నా ఇక్కడ తెలుగుదేశం లేకపోతే ఎవరికి దిక్కులేదు.
ఎస్.
ఇంకా వాళ్ళు ఆ ఓటింగ్తోనే అక్కడ రాజ్యసభ సీటు మనల్ని పొందాలి. సో దీనికి ఏదైనా నేను షార్జా వేదిక అయిందా?
యా, అంటే
ఎందుకంటే అవుట్ ఆఫ్ the box ఒక డిస్ప్రపోర్షనేట్గా ఇలాంటి వాళ్ళు ఎవరో వెళ్తే పోనే అనుకో, చిరంజీవి గారి క్రికెట్ మ్యాచ్ నాకైతే ఊహకు అందట్లేదు.
ఓకే, ఇంతకు ముందు ఎక్కడ ఎప్పుడు అలరించని చిరంజీవి ఈసారి క్రికెట్ మ్యాచ్లో అలరించారు.
పాయింట్ 1. ఈ ఆట మీదే ఎందుకు అంత శ్రద్ధ?
ఆయన పుట్టిన దగ్గర నుంచి ఆయన స్టార్డమ్ వచ్చిన తర్వాత చాలా వరకు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లు అయ్యాయి, ఇది గుర్తుంచుకోవాలి అందరూ.
అదే ఏ అమీర్ ఖాన్ వెళ్ళాడు, అదే పాత టీషర్ట్ వేసుకుని last world cup T shirt వేసుకుని వెళ్ళాడు అన్న ఒక విధంగా చూడొచ్చు. ఎందుకంటే సెమీఫైనల్ ఫైనల్ కూడా ఆయన ఒకే టీషర్ట్తో చూశాడు, మీరు గమనించారు లేదు ధోని గారి క్యాప్టెన్సీలో గెలిచినప్పుడు.
ఓకే,
సో అట్లా కొంతమంది గురించి మనం ఆడాలంటే ఎస్ the people are. అదే ఉదాహరణకి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ అంటే క్రికెట్ మ్యాచ్ అంటే ఖచ్చితంగా వెళ్ళిన ఉదంతాలు ఉన్నాయి మనకి.
అవును.
కానీ ఇది అవుట్ ఆఫ్ the box అందరూ. ఎందుకంటే ఢిల్లీ వేదికగా రాజకీయ రణతంత్రం నడిపిన లోకేష్కి బీజేపీ ఇచ్చిన టాస్క్స్ ఎంత చక్కగా ఫుల్ఫిల్ చేస్తుంటే ఈ రోజు దాకా మనం చూస్తున్నాం, 134 గెలిచిన తర్వాత కూడా.
ఓకే,
సో దీనికి కూడా ఆ క్లస్టర్స్లో ఏమైనా ఆ గ్రూప్స్లో కొసమెరుపుగా, ఎందుకంటే మొన్న అలిగిన పవన్ కళ్యాణ్ గారిని భువనేశ్వరమ్మ గారి పిలుపుతో ఆయన ఫంక్షన్కి వచ్చి ఆద్యంతం 50 లక్షలు చందా ఇచ్చేదాకా ఆయన వదలలేదు.
అంటే
అలాగే ఈయన కూడా రాజకీయాల్లోంచి వెళ్ళిపోయామన్న దగ్గర రాజకీయాల్లోకి వచ్చేదాకా మళ్ళీ వదలరేమో అన్న ప్రశ్నకి తెరలేపిన దుబాయ్ వేదిక.
ఓకే. సో మేబీ మళ్ళీ అంటే ఇప్పుడు క్యాబినెట్లో ఇద్దరు ఉన్నారు ఎలాగో, అటు పవన్ కళ్యాణ్ అండ్ ఇంకొక అతను ఎవరు, నాగబాబు గారు. ఇప్పుడు నాగబాబుకి ఏదో పదవి అయితే ఇచ్చారు.
నాగబాబు లేరమ్మా, ఇచ్చారు బిస్కెట్ ఇచ్చారు కానీ గాల్లోనే పెట్టారు.
ఓకే
అలా కోట శ్రీనివాసరావు చూడు కోడి కట్టుకుని అన్నం తిన్నట్టు కోడిని ఎలగట్టారు నీకు మంత్రి గ్యారంటీ అని, అది మాత్రం ఎప్పటికి లేదు.
ఓకే ఓకే. అది నాగబాబు గారు కూడా ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా రాజకీయాల్లో ఉన్నారు. సో ఇప్పుడు మళ్ళీ చిరంజీవి గారు కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో ఆయనకున్న స్టార్డమ్తో వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి అంటారు మీరు.
అంటే ఛాన్సెస్ కాదు, ఇంకా ఇన్వెటబుల్ సిచ్యువేషన్. ఎందుకంటే ఇంట్లో ఉప్మా వండారు అనుకోండి అందరికీ పెడతారు కానీ వాళ్ళు నిద్రపోదు కదా అమ్మ. అట్లాగా ఫ్యామిలీ అంతా లైన్ కట్టి ఉన్నారు ఒకరి తర్వాత ఒకరు.
ఓకే.
ఎందుకంటే ఆయన అంత సేఫ్గా ఆలోచించిన మనిషి ఎవడు కనబడలేదు నాకు. ఎందుకంటే ప్రత్యక్ష రాజకీయాల్లో రాజకీయాలకు కనుమరుగు అయిపోదాం, లేదంటే ఇక్కడ యూనియన్ టెరిటరీ చేద్దాం అన్న దగ్గర ఆయన మనోభావాలు అంటే రాష్ట్ర విభజనలో పల్లెత్తు మాట మాట్లాడిన పవన్ కళ్యాణ్ చిరంజీవి గారు అందరికన్నా ప్రొయాక్టివ్గా జనసేన పార్టీ అని పవన్ కళ్యాణ్ గారితో పెట్టించిన ఉదంతం కనుక ఒకసారి 2014లో ఒకసారి పునర్నమనం చేసుకోగలుగుతారన్నా ఆద్యంతం ఆయన రాజకీయాలకి అనుగుణంగా ఉన్నాడా, దూరంగా ఉన్నాడా, దగ్గర ఉన్నాడా ఎవరికైనా అర్థమవుతుంది.
ప్రజారాజ్యం పార్టీ పుట్టుకురావటం వల్లే అప్పుడు తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీ మధ్య ఓటు చీలిక అనేది మనం ఖచ్చితంగా చూసాం.
ఇప్పుడు 2019లో జనసేన కూడా అదే పని చేసింది కదా.
ఓకే.
మొత్తం చీల్చి చెండాడి తెలుగుదేశానికి వెంటట్టింది. ఇప్పుడు ఏం చేశారంటే ఇది నేను వాడి ట్రంప్ కార్డు ఈ విధంగా ఉంటే బాగోదని మళ్ళీ బీజేపీని అస్త్రంగా పెట్టి మొత్తం త్రిముఖ వ్యూహంతో, అదే షడ్రచులు షణ్ముఖ వ్యూహాలు ఏవో చెప్పారు నాకు అప్పుడు చిన్నపిల్లని చేసి. కానీ ఓవరాల్గా త్రిముఖ వ్యూహం అంటే ఒకరి కోసం ఒకరు అన్ని మెట్లు కింద దీపడం అన్నమాట.
ఓకే.
నరేంద్ర మోడీ ముందుకెళ్ళడం కదా, ఒకరి కోసం ఒకరు వాళ్ళ మనోభావాల్ని ఆత్మాభిమానాల్ని పణంగా పెట్టడం.
ఒకరి కోసం ఒకరు ఓకే.
ఏ ధర్మ పోరాటాలు దీక్షలు చేసిన తెలుగుదేశం పార్టీ బీజేపీ లేకపోతే దిక్కు సావు లేదని చెప్పి ఖచ్చితంగా నువ్వు లేకపోతే బతకలేవని, నువ్వు లేక నేను లేని సినిమా చూపించిన తెలుగుదేశం.
ఓకే.
వీళ్ళిద్దరి కోసం అరేటి మీరిద్దరు అంత దూరంగా ఉంటే నా వల్ల కావట్లేదని చెప్పి ప్రాణాలు తెగించి సామాజిక వర్గ మనోభావాలను కూడా కన్సిడర్ చేయకుండా కూకట్పల్లిలో ప్యానీలు కలిపి చెల్లిన తర్వాత కూడా ఏమీ కాకుండా మళ్ళీ 10 మెట్లు కింద దిగి వీళ్ళిద్దరిని కలిపిని నేనే ఫ్రంట్ ఎండింగ్ వారియర్ అని చెప్పి ముందుకెళ్ళిన పవన్ కళ్యాణ్ గారు. సో ఇందులో ఏముంది, 0.8% మనకు మొహం చెల్లట్లేదు, నా పార్టీ అధ్యక్షుడిని నేను గుర్తించలేని నిస్సహాయ స్థితిలో ఉన్న నరేంద్ర మోడీ గారికి ఎలాగోలా మన పార్టీకి గుర్తింపు రావాలని చెప్పి తెలుగుదేశం లేకపోతే మేమని ఆయన కూడా 10 మెట్ల కింద దిగిన ఉదంతంలో అన్ని తిట్లు తింటే కూడా.
ఓకే.
అంచేత వీళ్ళు ఎవరికి ఆత్మాభిమానాలు ఉన్నాయి రాజకీయాల్లో, వీళ్ళు వాళ్ళు అవుతారు వాళ్ళు వీళ్ళు అవుతారు అనడానికి వీళ్ళే ఉదాహరణ.
ఓకే. అంటే మనం ఇంకా ముందు ముందు రోజులు ఉన్నాయి, ఎవరికి ఏ పదవి ఏ ఇది అని చెప్పి
ఉన్నది ఒకటే ఖాళీ ఇప్పటికి 25 క్యాబినెట్లు. అది ఎవరికి నాగబాబుకి అయితే కోడి ఎలగెట్టారు ఇప్పుడు దాకా నీకే అని ఆ చికెన్ బిర్యానీ. ఈ మధ్యలో మరి ఏం ఈక్వేషన్స్ మారుతాయో పెర్మిటేషన్స్ మారుతాయో ఎవరికి తెలుసు, గుర్రం ఎగరవచ్చు.
అంటే ఇప్పుడు అన్న తమ్ముళ్ళు ఇద్దరు సాక్రిఫైస్ రేస్ లో ఉన్నారంటారా?
ఉండకపోతే మనోభావాలు ఉంటాయి కదా. అసలే దీక్షల మనిషి ఆయన ఇప్పుడు.
ఓకే.
లేటెస్ట్ టెక్నాలజీ దీక్షల మీద ఉన్నాడు. మరి మౌనవ్రతం పెట్టారు అనుకోండి ఇంకా danger.
Okay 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 sir, thank you very much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.